సికింద్రాబాద్ శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి మొదటి బోనం. సికింద్రాబాద్ శ్రీ ఉజ్జయిని మహంకాళి వద్ద ఈరోజు బోనాల సందడి నెలకొంది. ఆనవాయితీ పరంగా వస్తున్నటువంటి ఆచారం ప్రకారం అత్తిలి కుటుంబీకులు మొదటి బోనం అమ్మవారికి సమర్పించారు. ఆషాఢ మాసం అమ్మవారి బోనం సమర్పించే ఆనవాయితీ వారి కుటుంబీకులకు ఉందని, ప్రతి ఏటా క్రమం తప్పకుండా అంగరంగ వైభవంగా జోగిని శ్యామలతో బోనం ఎక్కించి అమ్మవారికి సమర్పించడం ఎంతో సంతోషదాయకంగా ఉంటుందని, కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా చేసే తల్లిగా వెలసిన ఉజ్జయిని మహంకాళి అమ్మవారి కృప, కరుణ, కటాక్షాలు తెలంగాణ ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నట్లు తెలిపారు.
ముందుగా యావత్ తెలంగాణ ప్రజలందరికీ కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు. ఆడపడుచులందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉండే పండుగ అటువంటిది ఇది. అందరూ ఎదురు చూసినటువంటి ఆ రోజు రానే వచ్చింది. ఒక పది రోజుల నుండి కూడా అమ్మవారిని ఎదుర్కొచ్చినప్పటి నుండి కూడా ఉజ్జయిని మహంకాళి టెంపుల్ అంటే చాలా ప్రసిద్ధిగాంచింది. అమ్మ కొలిచిన వారికి కొంగు భారం బంగారంగా నిలుస్తుంది. ఏది అడిగినప్పటికీ కూడా అది సమర్పిస్తుంది అమ్మ. కాబట్టి ఇంకా ఇయర్ ఇయర్ భక్తులందరూ కూడా ఇంకా ఎక్కువ వస్తున్నారు, అమ్మని కొలుస్తున్నారు. మేము ప్రతి ఏటా మా అత్తెల్లి ఖాన్దాన్ నుండి మేము దగ్గర దగ్గర ఒక I think twenty five twenty seven years నుండి తొలి బోనం అమ్మకు సమర్పిస్తున్నాము. జోగిని శ్యామల త్రూగా తనతో తెచ్చి మన అమ్మవారికి సమర్పిస్తున్నాము. ఆ ఆనవాయితీ ఇంకా కొనసాగుతూనే ఉంది, ఇలాగే ఇంకా కొనసాగుతూనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రజలందరూ కూడా ఆనందంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, ఏర్పాట్లపై ఏ రకంగా జరుగుతున్నాయి? ఉత్సవాలు ఏర్పాట్లు ఏ రకంగా జరుగుతున్నాయి? మీరేమన్నా దాంట్లో పాత్రలు కాబోతున్నారా లేదా?
మా తరఫు నుండి అన్ని బాగానే ఉన్నాయి. మా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీనివాస్ యాదవ్ గారు ఇప్పటికే రెండు మీటింగ్లు పెట్టారు. ఆయన వచ్చి కూడా పర్యవేక్షించారు. వచ్చి మా ఇక్కడ సరౌండింగ్స్ అంతా కూడా చూసుకున్నారు. ఆ మీటింగ్ కోఆర్డినేషన్తో ప్రతి ఒక్కరు అధికారులతో కోఆర్డినేషన్తో మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. అందరూ కూడా అలర్ట్గా ఉన్నారు. వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని అందరి ప్రయత్నం.